మానసిక సమస్యలు అందరూ ఎదుర్కొంటూ ఉంటారు. కానీ అసలు ఈ మానసిక సమస్యలు ఎందుకు వస్తాయి? ప్రతి వ్యక్తికి ఒక ట్రిగర్ పాయింట్ అనేది ఉంటది. ఎప్పుడైతే ఈ ట్రిగర్ పాయింట్ జరుగుతుందో, ఒక సందర్భం జరుగుతుందో, మన ఆలోచించే విధానం ఒక మలుపు తిప్పుతుంది. ఈ ఆలోచించే విధానం మొదలైనప్పుడు కొన్ని భావోద్రేగాలు, కొన్ని ఫీలింగ్స్, ఎమోషన్స్ అనేది మనం అనుభవిస్తాం. దాంతో పాటు మనకి కొంచెం స్లైట్ గా భయం వేస్తుంది, యాంగ్జైటీ, ఆందోళన తయారు చేసుకుంటాం. Over a period of time మనం మెల్లిమెల్లిగా ఎక్కువగా ఆలోచించేసి యాంగ్జైటీ అనేది వస్తుంది. ఎవరికన్నా సమస్య అనేది సహజం, ఆందోళన పడటం సహజం, భయపడటం సహజం. కానీ ఎప్పుడైతే ఆకలి తగ్గిపోతుందో ఇది మనకు ఒక అలార్మ్ సిస్టమ్. ఆకలి అనేది చచ్చిపోవటం, రెండోది నీరసంగా అనిపించటం, ఏ పని చేయకుండా ఒక చోట్ల కూర్చొని ఆలోచించటం అనేది తయారవ్వటం, అండ్ then third stage నిద్ర అనేది మనం కోల్పోతాం. సో నిద్ర రానప్పుడు, ఆకలి లేనప్పుడు, ఏ పని చేయకుండా ఒక చోట్ల కూర్చొని ఆలోచించేటప్పుడు మానసిక సమస్యలు అనేది మొదలవుతాయి. సో మానసిక ఆరోగ్యానికి మూడే మూడు విషయాలు: సరిగ్గా ఆహారం తీసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి, అప్పుడు మంచి నిద్ర ఉంటది. ఈ మూడు ఉన్నప్పుడు ఏ మానసిక రోగాలు మన దగ్గరికి రావు. మనం హ్యాపీగా ఉండాలి అంటే first eat well, exercise well and sleep well.